హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో కాకుండా ఈరోజు అయితే నేనైతే మనకు స్టిచ్చింగ్ గురించి చెప్పబోతున్నానండి. నేనైతే నేను ఎక్కడ ఎవరి దగ్గర నేర్చుకోలేదు. నేనైతే ఫోన్లో చూసే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అని నేర్చుకున్నాను. ఇప్పుడు మావి అంటే ఇంట్లో మాకు మేమే కుట్టుకోవడమే కాకుండా బయట వాళ్ళకి కూడా కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ టిప్స్ తోటి మీ ముందుకైతే చెప్పడానికి ఈ వీడియో అనేది తీసుకొస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంతవరకు నా ఛానల్లో అయితే ఈ మిషన్ అంటే స్టిచ్చింగ్ గురించి అయితే ఇంతవరకు అయితే వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. ఇదే ఫస్ట్ వీడియో నా ఛానల్లో అయితే. చూసారు కదా, ఇక్కడ నేనైతే డబల్ బ్లౌజ్ అంటే లైనింగ్ అండ్ శారీలో వచ్చే బ్లౌజ్ ఉంటుంది కదా, అది చేసి నేను కుట్టబోతున్నాను. మనమైతే ఇక్కడైతే ఫోల్డింగ్ అనేది చూపించాను వీడియోలో. అలాగే సేమ్ చేశాక మనకు ఎవరైతే కొలతకు బ్లౌజ్ ఇస్తారో వాళ్ళదైతే ఆ బ్లౌజ్ అనేది రివర్స్ తీసాక పైన నడుము నుంచి పైన భుజం వరకు అయితే ఆ కుట్టుతో సహా అండి అటు ఇటు పైన కిందికి అయితే హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసాక మనకు నడుములో మధ్యలో ఉంటుంది కదండి ఇది, దాన్ని కూడా అటు ఇటు పావు వంతు అంటే క్లాత్ అనేది వదిలేసేయాలి. వదిలేసినాక తర్వాతకి ఇక్కడ చంకల భాగం నుంచి నడుము వరకు అయితే ఇలా పట్టుకొని మనకైతే నడుము లెంత్ అండి, అంటే ఎక్స్ట్రా మనం కుట్లకు కూడా వదిలేసుకోవడానికి కూడా అది సరిపోతుంది. జస్ట్ ఇక్కడ మనకైతే చంక కింద నుంచి ఉంటుంది కదా, అది కూడా ఇలా సైజ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదైతే మార్కింగ్ చేసుకోవాలి. నేను దీనికోసం టేప్ అనేది యూజ్ చేస్తున్నా, మీ దగ్గర స్కేల్ ఉన్నా పర్వాలేదు. ఆ లెంత్తో ఎంత పొడుగు వచ్చిందో చూసేసుకొని మనమైతే ఆ డైరెక్షన్లో మనకు సైడ్స్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఆ మార్క్ చేయడం వల్ల మనకి ఏంటంటే స్ట్రేట్ లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. స్ట్రేట్ లైన్ గీసాక నడుముకు వచ్చేసి అయితే అది ఎన్ని ఇంచులు ఉందో చూసేసి దాన్ని కూడా సేమ్ మార్కింగ్ అని చేస్తున్నానండి. నడుముకు కింద వచ్చేసి అయితే గల్ల డీప్ అనేది మనం అక్కడ నేనైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే ఇక్కడ ఇప్పుడు నాకు బ్లౌజు ఇచ్చిన ఆమె అయితే చాలా కొంచెం బక్కగానే ఉంటుందండి. అంటే కొంచెం పర్సనాలిటీతో ఉన్న వాళ్ళకైతే త్రీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈమెతే సన్నగానే ఉంటుంది కాబట్టి నేనైతే దీనికైతే టూ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఎక్స్ట్రా డోరీస్ కూడా వస్తుంది కాబట్టి సెట్ అయిపోతుంది ఆమెకైతే. టూ అండ్ హాఫ్ పైన కిందికి అయితే మార్కింగ్ చేసేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే తీసేసుకుంటున్నాను. అసలు నేను దాదాపు అయితే అసలు టేప్ పట్టనండి, ఎక్కువనైతే జాకెట్ తోటే కొలతలను తీసేసుకుంటాను. ఇప్పుడు భుజం కూడా ఎంత ఉందో చూసేసుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలి. అటు ఇటు కుట్టు వేసుకునేందుకు కూడా అటు పావు ఇటు పావు అయితే తీసేసుకోవాలి. ఆ లెంత్ అనేది కిందికి కూడా సేమ్ అలాగే స్ట్రేట్ లైన్ అనేది తీసేసుకున్నాక ఆ చంక డౌన్ అయితే సిక్స్ అండ్ హాఫ్కి అయితే తీసేసుకుంటున్నాను. దాన్ని కూడా సేమ్ యాజ్ it is అనేది స్ట్రైట్గా రావడం కోసం మార్క్ తీసేసుకొని అక్కడ నుండి అయితే మనకైతే చంక డౌన్ అని తీయడానికి అయితే అక్కడ రౌండ్ చేసుకుంటాం కదా, అదైతే ఒక ముప్పావు ముప్పావు ఇంచుకి అయితే నేనైతే డౌన్ చేసేదైతే చంక భాగంకి అయితే రౌండ్ షేప్ అనేది తీసేస్తున్నాను. చూసారు కదా, అలానే రావాలి. ఇక్కడ నెక్కి వచ్చేసి డీప్ వచ్చేసి అయితే ముప్పావు అండి, ముప్పావు ఇంచుకి అయితే మార్క్ చేసేసి అయితే రౌండ్ నెక్ అనేది చేస్తున్నాను. వీళ్ళైతే నాకు రౌండ్ నెక్ పెట్టమని చెప్పారు, అందుకే నేను రౌండ్ నెక్ చేసేస్తున్నాను.
ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసుకున్న దాని వెంబటే కట్ చేసుకోవాలండి. మనం ఎలా మార్క్ చేస్తున్నామో అలాగే యాజ్ it is మన సీజర్ అనేది కూడా తిరగాలండి. అప్పుడే మనకు కటింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అనేది చక్కగా కుదిరిపోతుంది. మనకి లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేస్తేనే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది మంచిగా అంటే స్ట్రెచబుల్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. నాకు తెలిసి అయితే నేనైతే ఎవరి దగ్గర నేర్చుకోవడానికైతే అసలు వెళ్ళనే లేదండి. ఇదే నేనైతే ఫోన్లో చూసి నేర్చుకోవడమే జరిగింది. కానీ పర్ఫెక్ట్గా కుడతాను. ఎవరికైనా చిన్నపిల్లల కాంచెలు పెద్దవాళ్ళైనా ఎవరి అయినా డ్రెస్సులు అయినా ఫ్రాక్స్ అయినా ఏవైనా బాగానే కుడతానండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కండి, ఇదైతే నాలుగు మడతలు వేసి అయితే హ్యాండ్స్ అనేది చెప్తున్నాను. వాళ్ళైతే నాకు లెంత్ అనేది మెజర్మెంట్ చెప్పారు, లెవెన్ ఇంచెస్ అని చెప్పారు. నేను లెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసేసుకొని అయితే అక్కడ నుంచి వెళ్ళి ఆ రౌండ్ తిరగడం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ చంక లోతుకి ఇటు తీస్తాం కదండి, చెయ్యి హ్యాండ్ మనకు తిరగడం కోసం అయితే అక్కడ టూ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేసుకొని మనకు చంక సైజు ఎంత ఉందని చెప్పేసి అయితే కొలుచుకుంటున్నాను. అక్కడ దాకా అయితే మనకు కుట్టు అనేది వస్తుంది, మనకు ఫిట్టింగ్ అన్నట్టు చంక ఫిట్టింగ్ అక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నాను. అది అంతేనండి. ఇది మనకు చెయ్యి హ్యాండ్ అయితే కిందికి వచ్చేసరికి అయితే ఈ లెంత్లో ఉంది. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచడం కోసం అనేది నేనైతే ఆ మార్కింగ్ చేసుకొని తర్వాతకైతే కటింగ్ చేస్తున్నాను. చూడండి, మనకు ఆ షేప్లో వస్తేనే హ్యాండ్ అనేది చక్కగా కుదురుతుందండి, లేకపోతే ఈ చంక భాగంలో ముడతలు వస్తాయి. చూసారు కదా, అది ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచేసుకున్నాను నేను. మనకి నేను అలా గీత గీయడం వల్ల ఏంటంటే మనకు మార్కింగ్ అనేది తొందరగా తెలుస్తుంది. అంటే ఆ అక్కడికి వచ్చేసరికి మనకు మిషన్ మీద కుట్టు అనేది అక్కడికి రావాలని చెప్పేసి ముందుగానే నేనైతే మెజర్మెంట్ అనేది అలా పెట్టుకుంటాను అన్నట్టు, నాకు సింపుల్గా అవ్వడానికి. ఇప్పుడు వచ్చేసి అయితే మనకైతే ఫ్రంట్, ఇంతకు ముందు అయితే బ్యాక్ అని తీసాం కదా, ఆ బ్యాక్ని అయితే ఈ ఫ్రంట్ కటింగ్ కోసం అయితే దాని మీద వేస్తున్నాను. నాకు వీళ్ళు బ్లౌజ్ పీస్ చాలా చిన్నదిగా ఇచ్చారు, ఎయిటీ సెంటీమీటర్స్ ఇచ్చారు. వన్ మీటర్ అయితే మంచిగా కట్ చేయొచ్చు, కానీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి నేను చేయక తప్పదు. తను కూడా కొంచెం సన్నగా ఉండడం వల్ల నాకు ఇందులో సెట్ అయిపోయింది. చూసారు కదా, మనం బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ని అయితే ఇలా కట్ చేయాలి. మెజర్ సేమ్ యాజ్ టీజ్గా నేనైతే మార్కింగ్ చేస్తున్నా కదా అలా. ఇప్పుడైతే నేను మనము గల్లకు టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాం కదా, అదే మార్కింగ్ ఇక్కడ చేసుకున్నాక ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ నెక్ అనేది పైనుండి ఆ ఖర్చు అనేది ఉంటుంది కదండి కుట్టేసింది, అక్కడ నుండి ఇక్కడికి డౌన్ అనేది ఇలా చూసుకొని ఎంత ఉంది గల్లా సైజు అని చెప్పేసి అలా మార్కింగ్ చేసుకున్నాక హుక్స్ల పట్టే చేసి కూడా ఇలానే మార్కింగ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ నేనైతే మనకు ఫ్రంట్ పొడుగు అనేది చూస్తున్నానండి. చూడండి, అలా పైన భుజం దగ్గర నుంచి కింద మనకు చెస్ట్ కిందికి ఒక టక్కన వేస్తాం కదా, సేమ్ దాన్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వాలి. అలాగే ఇటు నడుముకు ముందు భాగం కూడా నేను మార్కింగ్ చేశాను కూడా, దాన్ని అలా మడత పెట్టేసుకొని దానికి ఒక స్ట్రైట్ లైన్ గీసాక మనకి ఇక్కడ నెక్ అనేది కూడా స్ట్రైట్ లైన్ గీసేసుకున్నాక తర్వాతకి షేప్స్ అనేది ఇచ్చేసుకోవాలండి. మనకు నెక్ షేప్ అనేది కొంచెం లోతుగా లోపలికి వచ్చేసి అక్కడ నుండి రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే షేప్ పట్టీ కోసం అయితే చెస్ట్ దగ్గరనైతే ఇలా రౌండ్గా తీసుకోవడం వల్ల మనకైతే ఫ్రంట్ చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, యాజ్ it is అలానే కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. మన ఛానల్లో అయితే ముందు ముందు మరిన్ని వీడియోస్ అయితే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ గురించి చాలా సింపుల్గా ఎలా చేయాలని చెప్పేసి చాలా వీడియోస్ అయితే పెడతానండి. మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్కి అయితే లైక్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ అయితే కంపల్సరీగా మీకు మంచి టిప్స్తో అయితే మేము ముందుంటానండి. అక్కడ ఎక్స్ట్రా అనేది మన క్లాత్ ఉంది కదా, అక్కడైతే సరిపోలేదు, అదైతే మనం అతుకు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసి షేప్ బెల్ట్స్ ఉంటాయి కదండి, అవి ప్రిపేర్ చేసుకోవాలి. మనమైతే నడుము సైజుని బట్టి ఫ్రంట్కి వచ్చేదాన్ని బట్టి మనమైతే ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే షేప్ అనేది ఇప్పుడే పెట్టట్లేదండి, స్టిచ్చింగ్లో పెట్టి చూపిస్తాను మీకు ఎలా అనేది. అప్పుడు మనకు ఫాస్ట్గా అయిపోతాయి. మిగిలిన ముక్కలు ఉన్నాయి కదండి, వాటితోటే గల్ల పిలకలు అండ్ నడుము అవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి వచ్చేసి అయితే నేను ఇక్కడ మనం శారీలో వచ్చిన బ్లౌజ్ అనేది ఉంది కదా, దాన్ని వేసే వేసేసాను. ఇక్కడ మనకు బార్డర్ వచ్చేసింది. వీళ్ళు నాకైతే బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్గా పెట్టమని చెప్పేశారు. ఏ డిజైన్ అనేది చెప్పేసి మీకు ముందు చూపిస్తాను వీడియోలో. ఇక్కడ నేనైతే బార్డర్ అనేది హాఫ్కి మనకి హ్యాండ్ లెవెల్కి హాఫ్కి అయితే వచ్చేసింది కదా, దాన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మిగతా వచ్చేసి అయితే ఆ సిక్స్ ఇంచెస్ ఉంది కదా, దానికి డిజైన్ అని పెట్టేసి అన్నారు. కాబట్టి ఈ బార్డర్ అనేది కట్ చేసుకుంటున్నాను. అది కింది భాగానికి వస్తుంది, డిజైన్ అనేది పైకి వస్తుంది. కాబట్టి నేనైతే ఆ లెంత్తో కొలుచుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మీకు ఏంటంటే చాలా సింపుల్గా అయిపోయేలా చెప్తున్నానండి, మరీ ఎక్కువ వీడియో లెంత్ కాకుండా ఓ సోది పెడుతుంది అనుకోకుండా మీకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేనైతే క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు దాన్ని అయితే మళ్ళీ డబల్ ఫోల్డ్ అయితే వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి అయితే మనమైతే దాన్ని కరెక్ట్గా చివర్లు అయితే ఎడ్జులు కరెక్ట్గా పెట్టేసుకున్నాక తర్వాతకి ఇప్పుడు నేనైతే క్లాత్ అయితే కొంచెం కొంచెంగా వదులుతూ కట్ చేస్తానండి. ఎందుకంటే నేనైతే డబల్ స్టిచ్ చేశాక తర్వాతకే కరెక్ట్ షేప్ మనకు లైనింగ్ ఎలా ఉందో అలా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. మనకైతే ఈ దీని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏంటనేది. ఓన్లీ ఇక్కడ కటింగ్ గురించి మీకు క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. చూసారు కదా, ఎక్స్ట్రా అనేది సైడ్కి అయితే క్లాత్ ఉంచేసే నేనైతే బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. సేమ్ మనం కట్ చేసిన లైనింగ్ పీసెస్ అన్నీ ఇలానే మెజర్మెంట్ తోటే మనం లైనింగ్ అనేది దాని మీద వేసి కట్ చేసుకోవాలి. నాకైతే ఇలా అసలు చాలా ఇబ్బందిగా అనిపించిందండి. ఏంటంటే ఈ టేప్ తోటి కొలవడము, మార్కింగ్ చేయడం. నాకైతే బ్లౌజ్ తోటి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసి నేను కట్ చేస్తూ ఉంటాను. వీడియో కోసం కాబట్టి నాకు కొంచెం చెయ్యి తడబడుతుంది. అలాగే ఇది చూపించాలా అది చెప్పాలా అని చెప్పేసి అయితే కొంచెం ఏంటా అని అనిపించింది. కానీ మీకు కూడా అర్థం కావాలి కదా. నాకేంటంటే ఎప్పట్లా అలవాట్లు అయినట్టే ఫాస్ట్ ఫాస్ట్గా పోతుంది కట్ చేయడము, చెప్పడానికి వీలు కావట్లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. చూసారు కదా, మనమైతే ఇంట్లో ఉండే ఇలా ఫోన్లో చూసుకుంటేనే చాలా వరకు అయితే మిషన్ అనేది నేర్చుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఇక్కడ నేను ఒకటి చెప్తాను నేనండి, ఇక్కడ షేప్ బెల్ట్స్ ఉన్నాయి కదా, అది కూడా కట్ చేసి పెడుతున్నాను. ఏంటంటే ఇప్పుడు బయట వెళ్ళి కుట్టించుకోవడం వల్ల మనకు ఆ కుట్టు కూలితోటి ఒక శారీస్ అనేది వస్తుందండి. అదే మనకి ఇంట్లో కంపల్సరీగా మిషన్ నేర్చుకోవడం వచ్చిందంటే ఇంట్లో ఆ డబ్బులు అనేది మిగిలిపోతాయి, ఒకరి షాపింగ్ కూడా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఏంటంటే ఫోల్డ్ చేస్తున్నాను చూసారు కదా, ఇది ఇది మనకు హ్యాండ్స్ డిజైన్ అని చెప్పారు కదా, దానికోసం అయితే ఇలా ఫోల్డింగ్ చేశాను. సిక్స్ ఇంచెస్ అని చెప్పాను కదా, సిక్స్ ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువనే ఉంది. తర్వాతకైనా కటింగ్లో మనకైతే తీసేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్స్ డిజైన్ ఏంటంటే ఇక్కడ పెట్టేటి కింద వచ్చేసి బార్డర్ వస్తుంది, పైకి వచ్చేసి కుచ్చులా వస్తుందండి. ఇప్పుడు న్యూ మోడల్గా ట్రెండింగ్గా నడుస్తుంది కదా, అది పెట్టాలనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ హ్యాండ్స్ వీడియో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకైతే క్లారిటీగా. చూసారు కదా, మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసి పెట్టుకున్న అదే షేప్ బెల్ట్స్, అలాగే ఫ్రంట్, అలాగే బ్యాక్ పార్ట్. ఇంతేనండి మన బ్లౌజ్కి అయితే కటింగ్ అయితే ఇంతే సింపుల్గా. చూసారు కదా మరి ఎలా ఉంది కటింగ్ అనేది, చాలా సింపుల్గా ఉంది కదా. నేనైతే ఎక్కడికి వెళ్ళి అయితే నేర్చుకోలేదండి, నేనైతే ఫోన్లో చూసే నేర్చుకున్నాను. మీరు కూడా అలా నేర్చుకోవాలని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను క్లారిటీగా మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను కంపల్సరీగా. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలని చెప్పేసి అయితే అప్లోడ్ చేసి పెడతాను. అలాగే బ్లౌజ్ డిజైన్ అనేది కూడా చూడండి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, thank you, bye bye.